మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండోయ్. ఏంటి ఈరోజు మొత్తం ఏదో బాక్సులు పెట్టుకొని కూర్చున్నారు అని అనుకుంటున్నారు కదా, అదేనండి మాకు పోస్టింగ్ వచ్చేసింది కదా, కాబట్టి ఇక్కడ నుంచి షిఫ్ట్ అవ్వాలంటే పని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి అనేది అస్సలు అర్థం కావట్లేదు. అందుకని ఫస్ట్ సామాన్లు షిఫ్ట్ చేయాలంటే ఫస్ట్ మనకు కావాల్సినవి అయితే బాక్సులు సరిగా ఉన్నాయా, కార్టూన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఇదే ఫస్ట్గా ఆలోచిస్తాం. ఎందుకంటే మనం వెళ్ళేది పక్కూరికో అక్కడికో కాదు కదండి, స్టేట్స్ దాటాలి, రాష్ట్రాలు దాటాలి అని చెప్పేస్తే మన సామాన్లు అన్నీ సేఫ్గా పంపించాలి అని అంటే ఈ సైజు బాక్సులు అయితే కంపల్సరీ అవసరం పడుద్ది. అందుకని చెప్పేసి ఫస్ట్ బాక్సులను తీసుకుంటున్నాను. ఒక బాక్స్లో అయితే నేను కిచెన్ ఐటమ్స్ నింపేస్తాను, ఒక బాక్స్లో అయితే క్లాత్స్ పెట్టేస్తాను, ఇంకా కార్టూన్స్, ఫ్రిడ్జ్, క్రుజులు అవన్నీ ఫస్ట్ మైండ్లో వచ్చేదైతే అదే. అందుకని పని ఇక్కడ నుంచి మొదలు పెట్టాను. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా మేము షిఫ్టింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. నేను ఏ వస్తువు ఇలా ప్యాక్ చేసుకుంటానో ఆ వీడియోస్ అన్నీ. అండ్ నా వీడియో నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.